నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలో విజువల్ ఛాలెంజ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు కలెక్టరేట్ వద్ద ఇంటర్నేషనల్ టెన్ డే సెలబ్రేషన్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ నుండి ర్యాలీగా స్టేట్ బ్యాంక్ రోడ్డు మీదుగా జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ మెంబర్స్ మాట్లాడుతూ బ్లైండ్ పీపుల్స్ కు ఇచ్చిన స్టిక్ వల్ల వారికి ఎంతో ఉపయోగకరంగా ఉందని అన్నారు. రోడ్డు దాటేటప్పుడు గానీ మధ్యలో గుంతలు అడ్డంగా వచ్చిన స్టిక్ ద్వారా మాకు అవగాహన ఉన్నప్పటికీ ప్రజల్లో ఎటువంటి అవగాహన లేకపోవడం వల్ల మా బ్లైండ్ పీపుల్స్ కి తగిన ఆదరణ ప్రజల నుండి రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అసోసియేషన్ అందులో దేనిపై అంటే అందరూ అవగాహన పెంచుకోండి అని చెప్పి
ఎంప్లాయీస్ అసోసియేషన్ వర్ధిల్లాలి. విజువల్ ఛాలెంజ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సహకారం మాకొద్దు, సానుభూతి మాకొద్దు,
సహకారం అందించండి,
సానుభూతి మాకొద్దు.
సహకారం అందించండి.
జిందాబాద్ visual
Visually challenged employees association జిందాబాద్.
జిందాబాద్.
Visually challenged employees association వర్ధిల్లాలి. విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వద్దు. Visually challenged employees association Eluru. ఆ సార్, ఇప్పుడు నేను నా చేత్తో పట్టుకున్న స్టిక్ మాకు కళ్ళు లేకపోయినా ఇది కళ్ళుతో సమానం. ఇది పట్టుకొని మేము నడుస్తా ఉంటే ఆ మాకు దారి అది అంతా అర్థమవుతుంది. మా ముందు ఏమున్నాయి, ఏంటి, మాకు ఏమన్నా గోతులు ఉన్నాయా లేకపోతే ఏమన్నా అడ్డున్నా అని తెలుస్తుంది. మీరు కళ్ళతో చూస్తారు, మేము ఈ స్టిక్ తో చూసి మా నడక అనేది కొనసాగిస్తాం. కానీ ఒకప్పుడు ఈ స్టిక్ చూస్తే బ్లైండ్ చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా కారు ఆపేవాళ్ళు. కానీ ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా కారు ఆపుతున్నారు. కానీ ఇప్పుడు ఆటోలు కానీ, బైకులు కానీ, లేదంటే కార్లు కానీ ఈ వేగంతో వేగంతో వేగంగా వస్తున్నారు. కనీసం స్టిక్ చూసుకుని నుంచుని పట్టుకుని నుంచుంటే ఆ స్టిక్కును గుద్దుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఒక బ్లైండ్ పర్సన్ నుంచున్నాడు, ఇతనికి రోడ్డు దాటాలా లేకపోతే ఏంటి, లేకపోతే మనం స్లోగా వెళ్దామన్న అవగాహన జనాల్లో లోపించింది. అందుకనే మేము ఈ రోజు ఈ వైట్ కేన్ డే అంటే ఈ స్టిక్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రకటించారు అమెరికన్ అధ్యక్షులు. ఆ డేని ప్రతి సంవత్సరం.
నార్మల్ విజన్ కనిపించే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఏంటనేది అర్థం కాదు. ఒక వ్యక్తి ఒక ఒక వ్యక్తి చేతిలో ఒక ఒక లక్ష రూపాయలు డబ్బులు ఉన్నాయనుకోండి, ఆ ఉన్న ప్రదేశంలో ఒక్కసారిగా పవర్ ఆగిపోవటమో చీకటి కమ్మటమో జరిగితే అవి పడిపోయినాయి అనుకోండి, పొరపాటున చేజారడమో ఏదో జరిగింది అనుకోండి, ఒక్కసారిగా ఏం చేయాలనేది వీళ్ళకి అవగాహన ఉండదు. ఇప్పుడు మా వాళ్ళకి అనుకోండి చక్కగా అవగాహన ఉంటది. ఏదైనా వస్తువు కింద పడగానే చక్కగా ఇలా కింద కూర్చొని పోయి రెండు చేతులతో వాళ్ళ ముందు వెనక మొత్తం తడుముకుంటారు. ఆ తడుముకోవడం అనేది వాళ్ళకి పుట్టుకతో వచ్చినటువంటి అవగాహన. కాబట్టి ఇలా ఇది ఇప్పుడు మా మిత్రుడు వీరభద్రం చక్కగా చెప్పాడు. ఆ అలాంటి ఇంకా చాలా విషయాలు చాలా సందర్భాల్లో వ్యక్తులకి ఆ పరిస్థితి వచ్చినప్పుడు అర్థమవుతుంది. ఆ కానీ మా వాళ్ళు పుట్టుకతో ఇలాంటిది నేర్చుకోవడం వల్ల ఇది ఇది సమాజానికి అవగాహన అవ్వాలి అనేది మేము.
నమస్కారం అండి, నా పేరు Radharani, visually challenged employees association రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ నేను. ఈ రోజు మరి స్టిక్ అనేది స్టిక్ డే. చాలా మందికి కూడా ఈ స్టిక్ పైన అవగాహన లేదు. మేము స్టిక్ పట్టుకొని వెళ్తున్నా గానీ ఎవరు కూడా ఆపడం గానీ హెల్ప్ చేయడం గానీ అలాంటివి ఏమీ చేయట్లేదు. చాలా మందికి కూడా ఈ స్టిక్ పైన అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అయితే విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమాన్ని అయితే మొదలు పెట్టాము. ఈ కార్యక్రమానికి మా మీద ప్రేమతో జిల్లా కలెక్టర్ గారు వచ్చి స్టార్ట్ చేశారు. మా అందరి తరపున మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా ఈ స్టిక్ అనేది మేము పట్టుకొని నడుస్తున్నప్పుడు.
జీఎస్టీపై అధికారులు ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని చింతలపూడి ఎంపీడీఓ కామేశ్వరి అన్నారు. చింతలపూడి పట్టణంలో ఎంపీడీఓ కార్యాలయంలో ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో జీఎస్టీపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని, సేవ్ జీఎస్టీ సేవ్ మనీ అనే నినాదంతో ముందుకు తీసుకెళ్లాలని ఆమె తెలిపారు. అందరికీ అవగాహన కల్పించడం వలన ప్రభుత్వం ఎంతమేర జీఎస్టీ తగ్గించిందో ప్రజలకు అవగాహన పెరుగుతుందని ఆమె తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. చింతలపూడి మండల పరిషత్ ఎంపీడీఓని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనకి మొన్న ఇరవై ఐదు సెప్టెంబర్ నుంచి మనకి జిఎస్టి రేట్స్ తగ్గుదలపై మనకి గవర్నమెంట్స్ అన్ని కూడా తగ్గుదల గురించి ప్రజలందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగిందండి. దానికి అందరు అందరితో కూడా పబ్లిక్ అందరితో కూడా వాళ్ళందరిలో అవేర్నెస్ కల్పించడం కోసం అని చెప్పని వీక్లీ వారీగా ప్రోగ్రామ్స్ చేయడం జరిగిందండి. దాంట్లో ఇవాళ వచ్చేసరికి మనకి ఫోర్త్ వీక్ లో ప్రోగ్రాముగా భవన నిర్మాణాలపై భవన నిర్మాణ సామగ్రిపై జిఎస్టి పన్ను రేట్లు తగ్గుదల గురించి అని ఇవాళ చేయడం జరిగిందండి. వీటిలో ఏంటంటే మనకి ఒక ఇల్లు నిర్మాణం చేసుకునేందుకు అయ్యే ఖర్చు గతంలో పోలిస్తే మనకి టెన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ ఆ రకంగా మెటీరియల్ మీద, అనగా సిమెంట్, మార్బుల్, ఇసుక, వెదురు, వడ్రంగి పని, అలాగే సున్నం ఇటుకలు, ఇలాగా ఒక ఇంటికి కావాల్సిన సామాగ్రి అన్నిటి మీద కూడా జిఎస్టి తగ్గడం వల్ల సదరు హౌస్ ఓనర్స్ కి ఎంతో కలిసి వస్తుంది. దాని మీద మన మండల ప్రజా ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈ ప్రోగ్రాం గురించి అందరిలో అవగాహన కల్పించడం నిమిత్తము ఆ, సంబంధిత కాంట్రాక్టర్లు, అలాగే భవన యజమానుదారులు, ఆ, వీళ్ళందరితో కూడా, అలాగే shop owners, material shop owners వీళ్ళందరితో కూడా ఇక్కడ మనం ప్రోగ్రామ్ చేయడం, మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఈ మీటింగ్ లో ఏ- ఇది ఏ డిపార్ట్మెంట్ ఎంత లబ్ధి పొందుతారు ఈ తగ్గిన జిఎస్టీ మీద అనేది అందరిలో కూడా అవగాహన కల్పించడం జరిగిందండి మండల పరిషత్ తరఫున. ఈ ఈ ప్రోగ్రామ్ చేయడం, ఈ జిఎస్టి తగ్గుదల ఎంతో ఆనందదాయకంగా ఉంది. అందరూ కూడా దీనివల్ల ఏంటంటే ఆ, మనకి ఆర్థిక లాభం పెరుగుతుంది. అలాగే ఆ, ఈ తగ్గుదల వల్ల మనకి షాప్స్ అవి పెరగడం వల్ల నిరుద్యోగ యువతకి ఈ- ఈ ఉపాధి కూడా కలుగుతుంది. ఈ రకంగా ఈ రకరకాల ఉపయోగాలు ఉండడం వల్ల మన రాష్ట్రం, దేశం కూడా ఆర్థికంగా ఎంతో బలోపేతం అవుతుంది. వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు ఉండడం వల్ల ఆర్థికంగా మన దేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ విషయాలు ఇలా తెలియజేయడం నేను ఎంతో సంతోషిస్తున్నాను. Thank you, thank you.
Eluru జిల్లా బుట్టాయిగూడెం మండలం కామవరం గ్రామంలో చలమశెట్టి రమేష్ కుమార్ జయంతి సందర్భంగా గ్రామ గిరిజనులకు కళ్ళ పరీక్షలు, అలాగే గుండెకు సంబంధించిన టూడీ ఎకో పరీక్షలు మొదలైన ఆరోగ్య సమస్యల కోసం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని తాడేపల్లిగూడెంకు చెందిన ఆత్మబంధువుల సేవ అనుసంగం సంస్థ వారు నిర్వహించారు. దాదాపు ముప్పై మందికి ఉచిత కళ్లజోళ్లు అలాగే మందులు అందించారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ సీతాల ఉషా కిరణ్, అధ్యక్షులు చిక్కాల సత్యనారాయణ, కదల సుబ్బలక్ష్మి, మన్యంపులి ఉషా కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నిలబడి నిలబడి పక్కన నిలబడి, వీడియో తీస్తున్నాడు.
ఉషా కిరణ్ గారికి
అక్కడ వాడి దగ్గర వీడియో తీస్తున్న దగ్గర. నమస్కారం.
ఉషా కిరణ్ గారికి ఆత్మ బంధువు సంస్థ నుండి మా గ్రామ ప్రజలకి మందులు అలాగే కళ్ళజోళ్లు ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాం సార్.
ఇలాంటి కార్యక్రమాలు మాకు ఎన్నో ఇంకా చేయాలి.
ఇ- ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా వస్తే మాకు తెలియపరుస్తారని మేము మీకు ఎల్లప్పుడూ సహకారం అందిస్తాం. కనుక మా గ్రామాన్ని, మా పంచాయతీని గుర్తుంచుకొని ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే తెలియపరచగలరని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
అన్నకు
ఉషన్న కిరణ్ గారికి ఆత్మబంధు
దగ్గర.
సందర్భంగా మా రామవరం పంచాయతీలో హాస్పిటల్ అనే ఏర్పాటు చేశారు. దాని సందర్భంగా లేని వాళ్ళకి అందరికీ ఉచితంగా హాస్పిటల్ పెట్టి అందరికీ ఉషన్న కిరణ్ గారి సందర్భంగా ఇక్కడ అందరికీ ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అందరూ చాలా ఆనందించారు. దీనికి ఉషన్న కిరణ్ గారికి హాస్పిటల్లో వచ్చిన డాక్టర్ గారికి మా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
ఏలూరు జిల్లా కైకలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ రోజు డాక్టర్ శ్వేత అత్యవసర పరిస్థితుల్లో ఎవరైనా గాలి ఆడక ఇబ్బంది పడితే ఆక్సిజన్ అందటం కోసం ఇలా చేయాలని సిబ్బందితో మరియు పేషెంట్లతో నేర్పించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్లో ఉన్న ఇన్పేషెంట్, హౌస్ హాస్పిటల్లో ఉన్న ఇన్పేషెంట్, అవుట్ పేషెంట్స్ పాల్గొన్నారు.
ఉండేలాగా ఈ మోచేతులు వంగకూడదు అనమాట, స్ట్రైట్ గా ఉండాలి. ఇప్పుడు ఈ సెంటర్ ఆఫ్ the chest ఇక్కడ నొప్పి ఇక్కడ వస్తుంది కదా, నేను నొక్కట్లేదులే. ఇక్కడ ఈ ప్లేస్ లో
మధ్యలో కొంచెం పక్క వైపు ఎడం వైపుకి వచ్చేలాగా రెండు చేతులు ఒకదాని మీద ఒకటి పెట్టి గట్టిగా ప్రెస్ ఇవ్వాలన్నమాట, అంతే.
ఎడం వైపు వచ్చేలాగా పెట్టి ఇలా ప్రెస్ ఇవ్వాలన్నమాట. అలాగా పదిహేను సార్లు పదిహేను సార్లు ప్రెస్ చేసి కొంచెం ఒక కొంచెం సేపు గ్యాప్ ఆగాలి.
రెండు సెకండ్లు ఆగండి. అసలు పేషెంట్ ఏమన్నా మామూలుగా వచ్చారా లేదా చూడాలి. ఒకవేళ అప్పటికి రాకపోతే కనుక చేస్తూ ఉండాలి అంబులెన్స్ వచ్చేదాకా. ఒక ఇద్దరు ఉన్నట్టయితే ఒకరిని ఒకరు, ఎందుకంటే అలా అనిపిస్తుంది కానీ చేయలేరు, అలవాటు లేకుండా ఎవరు చేయలేరు. ఒకరి నుంచి ఒకరు తెలుసుకోవాలి. మీరు మీ పక్కన ఉన్న వాళ్ళు ఇద్దరు చేస్తూ ఉండాలన్నమాట అంబులెన్స్ వచ్చేదాకా.
ఇప్పుడు మనం నేను పదిహేను సార్లు చేశాను అనుకో, తర్వాత ఇంకొకళ్ళు ఇంకో పదిహేను సార్లు చేస్తే, అంటే అది చేయడం ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ చేస్తే మనకి కూడా కష్టమే, ఆయాసంగా అనిపిస్తుంది అనమాట. అలా ఇద్దరు చేస్తే మంచిది. అది అర్థమైంది కదా? ఈ ప్లేస్ కరెక్ట్ గా
పెట్టండి, పర్లేదు, ఏం కాదు, మామూలుగా నొక్కండి అంతే. అలా
చేతులు స్ట్రైట్ గా ఉంచాలి, బెండ్ చేయకూడదు. ఓకేనా?
ఏ వయసు వాళ్ళకైనా చేయొచ్చు, ఎవరికైనా చేయొచ్చు. ఆల్రెడీ గుండె ప్రాబ్లం ఉంది, ఏమన్నా అవుతుంది అలాంటిది భయాలు ఏముండవు. కాకపోతే మరి చిన్నపిల్లలకి అలాంటివి చేయకూడదు, ఎందుకంటే ఆ ప్రెషర్ మీకు తెలియదు కదా, ఎంత ఇవ్వాలి ఏంటి, వేలుతో చేయొచ్చు వాళ్ళకు కూడా.
కాకపోతే పెద్దోళ్ళకి తెలుసుకుంటే చాలు.
ఇలా అన్నాం కదా అని బాగా బలంగా ఉన్న వాళ్ళు బాగా నొక్కేయకూడదు, ఎందుకంటే పక్కటెముకలు ఫ్రాక్చర్ అవుతాయి, ఇరుగుతాయి.
గట్టిగా నొక్కేయకూడదు.
ఎంతవరకు అవసరమో అంత ప్రెషరే ఇవ్వాలి. మధ్యలో పేషెంట్ ని లేపడానికి కొంచెం చెంప మీద కొట్టడం, పిలవడం.
సిపిఐ పార్టీ పోలవరం మండల కమిటీ ఆధ్వర్యంలో రేపల్లెవాడ నుండి వింజరం మీదుగా పోలవరం వరకు రోడ్డు నిర్మాణం చేపట్టాలని పాదయాత్ర చేశారు. అధ్వానమైన రోడ్లు ప్రజలకు కలిగే ఇబ్బందులపై అధికారులు దృష్టి పెట్టడం లేదని విమర్శించారు. దీంతో పౌరుల ఆరోగ్యం, మరోవైపు వాహనాలు దెబ్బతింటున్నాయని అన్నారు. దీనిపై చర్యలు తీసుకోకపోతే నిరసన తీవ్రవంతం చేస్తామని పేర్కొన్నారు.
స్లోగా. అయ్యో, బ్యానర్ దింపు కిందకి, స్లో ఉంది, ఆగండి. అవతల గోతుకెళ్ళిపో, అవతల గోతుకెళ్ళి గోతు కనపడాలి. వెళ్ళు. ఒకడు వెళ్ళి ఇద్దరు, ఒకడు వెళ్ళి ఒకడు వెళ్ళలేదు అంతే.
తెస్తాను వచ్చేస్తా.
ఆ.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నెలకొంటున్న సమస్యలను పరిష్కరించాలని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ పన్నెండో తారీఖు వరకు ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు బస్సు యాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ బస్సు యాత్రను జయప్రదం చేయాలని ఏఐఎస్ఎఫ్ ఏలూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో గోడ పత్రికను స్థానిక స్ఫూర్తి భవన్ నందు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా మూతపడ్డ నాలుగు వేల ఐదు వందల పాఠశాలను పునఃప్రారంభించాలని మరియు మండలానికి ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలన్నారు. ప్రభుత్వ జూనియర్ డిగ్రీ మరియు విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్న teaching, non teaching lecturers, professor పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.
మండలానికి ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాలను టీచింగ్, నాన్ టీచింగ్ లెక్చరర్ పోస్టులు ఖాళీ మౌలిక సదుపాయాలు ఎస్సీ హాస్టల్లో ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
సామాజిక సంక్షేమం నుంచి నవంబర్ పన్నెండవ తారీఖు జరిగే బస్ యాత్రను పరిరక్షణ జరిగే బస్ యాత్రను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈ నెల ఇరవై రెండు నుంచి రేపు నెల నవంబర్ పన్నెండో తారీఖు వరకు కూడా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఇటు ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు కూడా బస్ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు స్థానిక స్ఫూర్తి భవన్ నందు గోడపత్రికలు ఆవిష్కరించడం జరిగింది. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రభుత్వ విద్యను దూరం చేసిందో, మేము అధికారంలోకి రాగానే విద్యాశాఖ మంత్రి యువగళం పాదయాత్ర చేసే సందర్భంలో అనేక హామీలు, వాగ్దానాలు చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒకటి నెరవేర్చకుండా, మరీ ముఖ్యంగా వారు యాభై పర్సెంట్ చేస్తుంటే నేనేం తక్కువ, నేను వంద పర్సెంట్ చేస్తానని చెప్పి ఈ ప్రభుత్వం కూడా ఆ విధంగా అడుగులు వేస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. కావున ఈ ప్రభుత్వ విద్యను కాపాడుకోవడం కోసం పరిరక్షణకై ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు కూడా బస్ జాతర నిర్వహించడం జరుగుతుంది. ప్రధానమైన డిమాండ్లు: గతంలో మూతపడినటువంటి నాలుగు వేల ఐదు వందల పాఠశాలలను పునఃప్రారంభించాలి. ప్రతి ఒక్క మండలానికి ఒక ప్రభుత్వ మెడికల్ జూనియర్ కళాశాల నిర్వహించాలి. డిగ్రీ కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి లెక్చరర్, టీచర్ టీచర్ పోస్టులు, నాన్ టీచింగ్ పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పి, విశ్వవిద్యాలయాల్లో ఎక్కడైతే ఇప్పటికీ మౌలిక సదుపాయాలు లేకుండా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు, మౌలిక సదుపాయాలతో పాటు లెక్చరర్ పోస్టుల్ని భర్తీ చేయాలి. మరి ముఖ్యంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క జిల్లాకు ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. మరి అది మాటలకే పరిమితమైంది, కానీ ఎక్కడ కూడా ఆలోచన కూడా ఆ వైపుగా ఆలోచన చేయట్లేదు. అదే విధంగా ఉన్నటువంటి పది
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షుడు నా పేరు శివకుమార్. ఈ నెల ఇరవై రెండో తారీఖు నుండి వచ్చే నెల పన్నెండవ తారీఖు వరకు ఏఐఎస్ఎఫ్ బస్సు యాత్ర కొనసాగిస్తా ఉన్నారు. దానిలో భాగంగా మన ఏలూరు జిల్లాలో కూడా ఈ నెల ముప్పయో తారీఖున బస్సు యాత్ర రావడం జరుగుతూ ఉంది. ప్రధానంగా బస్సు యాత్రలో కూడా మన ఏలూరు జిల్లా రావడానికి ముఖ్య కారణం మరి ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాల్లో మరి వాళ్ళకి వసతులు లేక విద్యార్థులు అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. వారి అధికారులు కూడా దృష్టిలో పెట్టుకొని వారన్ని కూడా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా డిగ్రీ కళాశాలలన్నీ కూడా మరి సమస్యలతో స్వాగతం పలుకుతా ఉన్నారు. మరి అదేవిధంగా ఆ సమస్యలన్నీ కూడా అధికారులు ఏ మాత్రం కూడా పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ప్రధానంగా మన ఏలూరులో కోనతిప్ప డిగ్రీ కళాశాలల్లో మరి విద్యార్థులు, మరి బిఏ బిఏ విద్యార్థులు కానీ అనేక గ్రూప్ విద్యార్థులు కానీ.
ఏలూరు జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ శానిటేషన్ వర్కర్స్ కు నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదంటూ ఏఐటియుసి ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఏలూరులోని డీసీహెచ్ఎస్ అధికారి వర్కర్స్ కు నాలుగు నెలల జీతాలతో పాటు పదిహేను వరకు పీఎఫ్ బకాయిలు చెల్లించాలని అడుగుతుంటే డీసీహెచ్ఎస్ జిల్లా అధికారి సమాధానం చెప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో శానిటేషన్ పనులు నిలిపివేస్తామని నోటీసు ఇచ్చినప్పటికీ తగిన స్పందన లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
స్పందించని డీసీహెచ్ నిర్లక్ష్య వైఖరి. ఏఐటీయూసీ.
డౌన్ డీసీహెచ్ఎస్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ప్రభుత్వం వెంటనే నిర్లక్ష్య వైఖరి, డీసీహెచ్ఎస్ నిర్లక్ష్య వైఖరి. Down down D C H S, down down D C H S, down down D C H S, down down D C H S.
Eluru జిల్లాలో ఉన్న కాంట్రాక్ట్ సిబ్బంది పెండింగ్ పడిన జీతాలు వెంటనే. ఏఐటీయూసీ. డీసీహెచ్ఎస్ ఏలూరు జిల్లా డీసీహెచ్ఎస్ నిర్లక్ష్య వైఖరి.
జీతాలు బకాయిలు ఒక రెండు నెలలు.
ఏలూరు జిల్లాలో ఉన్న అన్ని ఆసుపత్రుల్లో ఫస్ట్ ఆబ్జెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక శానిటరీ కాంట్రాక్టర్ ఉన్నాడు. ఆయన జనరల్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ అయిపోయినా ఇక్కడ రెండు నెలల జీతాలు బకాయిలు, పది నెలల పిఎఫ్ బకాయిలు ఉన్నా అది చెల్లించలేదు. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏరియా హాస్పిటల్స్, కమ్యూనిటీ సెంటర్స్ లో పనిచేస్తున్న శానిటేషన్ సిబ్బందికి నాలుగు నెలల జీతాలు బకాయిలు ఉన్నాడు. అలాగే పిఎఫ్ బకాయిలు ఒక పదిహేను ఉన్నాయి. అయినా సరే అవన్నీ కూడా చెల్లించలేదు. మేము ప్రభుత్వానికి తఫాలుగా మేము నోటీసులు ఇస్తూనే ఉన్నాం. అయినా అటు ప్రభుత్వం కూడా దాని మీద శ్రద్ధ వహించలేదు. ఈ రోజున పని ఆఫ్ చేస్తున్నామని చెప్పేసి మేము నోటీస్ ఇచ్చాం. నోటీస్ ఇచ్చి మూడు రోజుల నుంచి పని కూడా ఆపేసి కూర్చుంటే కూడా మరి డిసిహెచ్ఎస్ నిమ్మకి నీరెత్తినట్టు కూర్చున్నాడు. దీని మీద ఎటువంటి స్పందన లేదు. అటు అధికారులు, అటు ఇక్కడ డిసిహెచ్ఎస్ అది లేదు, అటు డైరెక్టర్ సెకండరీ హెల్త్. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాం.
ఏఐటీయూసీ జిల్లా సెక్రటరీ. దెందులూరు, భీమడోలు, చింతలపూడి, బుట్టాయిగూడెం, పోలవరం, అలాగే కైకలూరు, నూజివీడు, ఏలూరు జిల్లాలోని హాస్పిటల్లో ఐదు నెలల నుంచి జీతాలు లేవు. First object agency private limited contractor phone చేసినా ఎత్తట్లా, ఎవరు స్పందించట్లా. పలు దఫాలుగా డిసిహెచ్ఎస్ కి, డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ కి, ప్రిన్సిపాల్ సెక్రటరీగా డిఎంఈ గారికి వి- విజ్ఞప్తి చేసినా డిఎంఈలు అయితే చాలా వరకు సమస్య పరిష్కారం అయింది. ఫర్మ్ కూడా మరి కొత్త కాంట్రాక్టర్ వచ్చారు. వీళ్ళకి ఇంతవరకు కాంట్రాక్ట్ మారలేదు. ఉన్న కాంట్రాక్టర్ అసలు స్పందించట్లేదు. నాలుగు నెలల నుంచి జీతాలు లేవు, వీళ్ళ పిఎఫ్ లేవు.
అడుగుతుంటే ఎవరూ లేరు. ఫర్మ్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఎవరు ఫోన్లు ఎత్తట్లేదు. వాళ్ళు అనేక ఇబ్బందులు ఉన్నట్టు చెప్తున్నారు, సమస్యను పరిష్కరించట్లా. డిసిహెచ్ఎస్ కి రిటర్న్ గా ఇచ్చిన డిసిహెచ్ఎస్ అండర్లో ఉంటారు వీళ్ళందరూ. ఈ జిల్లాలో ఉన్న community health care centres, area hospital ఉన్న నూట యాభై మంది శానిటేషన్ సిబ్బంది డిసిహెచ్ఎస్ అండర్లో ఉంటారు. సమస్యని కాంట్రాక్టర్ పిలిచి పరిష్ పరిష్కరించట్లేదు.
పోలవరం నియోజకవర్గం ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం మధ్య వారధిగా ఉన్న రహదారి వంతెన ఎన్నిసార్లు మరమ్మతులు చేసినా వర్షాల కారణంగా కొట్టుకుపోతుందని గ్రామ ప్రజలు వాపోతున్నారు. అలాగే ద్విచక్ర వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారని వెంటనే అధికారులు స్పందించి పటిష్టమైన కల్వర్టును నిర్మించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
చిలిమెల్లి మండలం వంకవారిగూడెం గ్రామం అండి మాది. గత కొద్ది కాలంగా కురుస్తున్న వర్షాలకైతే మా వంకవారిగూడెం వెళ్ళేటువంటి రహదారి ఏదైతే ఉందో అది మొత్తం కూడా పాడైపోవడం జరిగింది. ఈ రహదారికి దగ్గర దగ్గర ఐదు గ్రామాలు అనేవి ఈ ఈ రహదారిలోనే వెళ్ళడం వెళ్ళడం అనేవి రాకపోకలు జరుగుతున్నాయి. అయితే కొంతకాలానికి పోయిన ఈ వాగు ఏదైతే ఉందో కానీ దాన్ని మాత్రం ఉన్నతాధికారులు కానీ ఎవరైనా గ్రామంలో ఉన్న పెద్దలు కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇలాగే దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏదైనా సరే ఒక వంతెన పోయడమా లేకపోతే దీని ఏదన్నా ఒక మార్గం చూపిస్తే ఈ దారంట వెళ్ళే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో మా గ్రామం నుంచి వెళ్ళే ఐదు గ్రామాల ప్రజలందరూ కూడా ఈ రహదారి మీద వెళ్తారు. సో వాళ్ళు ఏంటంటే రేపొద్దున ఏదైనా ఎమర్జెన్సీ టైంలో ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు కానీ రేపొద్దున ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే ఈ రహదారి నుంచి వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి వెళ్తాకైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గోతు నుంచి దిగి చిన్న పట్టా కింద పక్కన రాయలు వేసుకొని దాని మీద నుంచి వెళ్తే వెళ్ళడం జరుగుతుంది. ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మా దగ్గరలో ఉన్న మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా స్పందించి ఈ కాలువ ఏదైతే ఉందో దీన్ని బ్రిడ్జ్ కట్టడమా లేకపోతే ఏ ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని మీద స్పందించి మా గ్రామానికి ఏం చేయాలి, ఐదు ఊరికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి మా ఊరు గ్రామ ప్రజలందరినీ కూడా మేము కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.